నా క్వశ్చన్, మీరు ప్రసాదం తిన్నరా చిన్నగా ఉన్నప్పుడు?
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా తింటా.
ఇప్పుడు తింటురా?
ఎప్పుడైనా ఎప్పుడైనా తింటా.
రైట్. బైబిల్లో ఏమన్నా ఇతర మతాలకు సంబంధించినటువంటి ప్రసాదాలు తినకూడదని ఉందా?
అంటే ఉంది. ఏ విగ్రహానికి అర్పించింది తినొద్దు, వాళ్ళ విశ్వాసాన్ని నమ్మితే తినొద్దని ఉంది.
రైట్. ఇప్పుడు కొన్ని చర్చిలలో విగ్రహారాధన నడుస్తుందా నడుస్తలేదు?
ఇది నేను let me complete, ఇది క్లియర్ చేసిన తర్వాత కొంతమంది అపార్థం చేసుకుంటారు. కొంత చిన్న చిన్న వివరణ ఇచ్చిన తర్వాత అది కూడా చెప్తా. ఈ వివరణ ఏంటంటే, ప్రసాదం అనే పదార్థం ఏదైతే ఉందో అది మీరు యేసుప్రభు బొమ్మ దగ్గర పెట్టినా, మరియమ్మ బొమ్మ దగ్గర పెట్టినా, రాముడు బొమ్మ దగ్గర పెట్టినా అందులోకి ఏదైనా వస్తుందా? విషం ఏమైనా చేరుతుందా? పోనీ ఆ పదార్థం ఏమైనా పెరుగుతుందా తరుగుతుందా కదా? సో పదార్థం పదార్థం లాగే ఉంటుంది, విగ్రహం విగ్రహం లాగే ఉంటుంది. కాసేపటికి వేడిగా ఉన్నది చల్లగా అవుతుంది తప్ప అందులో మారేది ఏమి ఉండదు. రెండు మూడు రోజులు వదిలేస్తే కంపు కొడద్దు తప్ప అందులోకి వచ్చే గొప్పతనం ఏమి ఉండదు. ప్రసాదం కూడా పాడవుతుంది వదిలేస్తే, చీమలు పడతాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, మీరు మంచి మనసుతో, మనసులో ఏ కల్మషం లేకుండా మీ దైవాన్ని ప్రార్థించుకుని ఏదైనా తినండి. మీ ఇష్ట దైవాన్ని అంటే మీరు రాముడిని ప్రార్థించుకుంటే మీరు రాముని ప్రార్థించుకుని తినండి. నేను యేసుప్రభుని ప్రార్థించుకుని నేను తింటా. పదార్థంలో లేదు మార్పు, మన అంతరంగంలో ఉంది మార్పు, మన మైండ్లో.
ఇప్పుడు ఇప్పుడు వినాయక చవితికి వినాయక వినాయకుడు ముందు పెట్టి పూజలు చేసినటువంటి ప్రసాదం పెడితే మీరు తింటారా?
నేను ప్రార్థన చేసుకుని తింటా, ఎందుకంటే నేను వినాయకుడిని నమ్మను కదా, అందుకని
నేను వినాయకుడి దగ్గర పెట్టిన ప్రసాదం నేను మీకు పెడతా, మీరు తింటారా?
తింటాను అంటున్నాను కదా, తింటాను.
మరి తినొద్దని రాసిందా ఏమన్నా బైబిల్?
అదే చెప్తున్నాను, let me complete అంటే మధ్యలో వచ్చారు మీరు. అదే చెప్తున్నప్పుడు ఏంటంటే, విగ్రహార్పితాన్ని బలహీనమైన మనస్సాక్షి గలవాడు అందులో ఏదో ఉంది అనుకుని తింటే వాడి మనస్సాక్షి బలహీనం అవుతుంది. కాబట్టి ఇక్కడ విగ్రహార్పితాలు అనగానే బలులు ఇచ్చేవారు పూర్వం. ఏ బలులు? పసిబిడ్డలను బలులు ఇచ్చిన సంప్రదాయాలు కూడా ఉన్నాయి, జంతు బలులు ఇచ్చిన సంప్రదాయాలు ఉన్నాయి. అందులో ఏదో ఉంది అనుకుని భ్రమపడి తింటావేమో, విగ్రహం వట్టిది, అందులో ఏమీ లేదు అని రాసి ఇంక నువ్వు ఆ భావజాలంలో కేళ్లకు అని చెప్తాడు. ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత అంటాడు, అసలు విగ్రహంలోనూ లేదు, ఏమీ లేదు, విగ్రహం దగ్గర పెట్టిన దాంట్లోనూ ఏమీ లేదు, నీ మనస్సాక్షిలోనే అంతా ఉంది. ఒకవేళ ఎవరైనా నీ దగ్గరకు వచ్చి నీకు ప్రేమగా ఏదైనా ఇస్తే అది తీసుకొని తిను. అయ్యో ఇది మా విగ్రహానికి అర్పించింది రా, మరి నువ్వు నమ్ముతున్నావా మా విగ్రహాన్ని, తింటావా నువ్వు అని అంటే వాడి మనస్సాక్షి నిమిత్తం, బలహీనుడైన వాడి మనస్సాక్షి నిమిత్తం నీ తినడం మానేస్తే మానే అన్నాడు. ఇప్పుడు బిలీఫ్ సిస్టమ్స్ ఎలా ఉంటాయంటే, శనివారం చాలా మంది చికెన్ మటన్ తినరు హిందువుల్లో కూడా. అది బిలీఫ్. అది ఆ రోజు బలవంతంగా నువ్వు చికెన్ తినాలి అని నేను పెడితే అది రైటా? కాదు కదా. ఆ మనసులో బిలీఫ్ పెట్టేసుకున్నాడు కదా. అలాగే స్వామి అయ్యప్ప మాలలో ఉండగా, దీక్షలో ఉండగా కూడా చాలా మంది తినరు. వాళ్ళు దీక్ష పాటించినంత కాలం దూరంగా ఉంటారు. సో మనం బలవంత పెట్టకూడదు. అలాగే ఇక్కడ కూడా వాడికి ఆ పరిపక్వత రానంత వరకు ఇందులో ఏమీ లేదు, విగ్రహం వట్టిది, అది మనిషి తయారు చేసింది, మనమే ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నాం. దాని ముందు పెట్టినంత మాత్రాన వేడి చల్లారద్దు తప్ప ఇందులోకి వచ్చేది ఏం ఉండదు. ఇందులో ఏ అపవిత్రత లేదు. ఏమైనా ఉంటే ఇక్కడ ఉండాలి తప్ప ప్రసాదంలో ఏ అపవిత్రత లేదు. నువ్వు దేవుడికి ప్రార్థన చేసుకుని హ్యాపీగా తినేస్తే ఏం కాదు అనుకుంటే ఏమీ లేదు. ఇప్పుడు నేను అదే చెప్తున్నాను, నా చుట్టూ హైందవ సోదరులు ఉన్నారు, నా బంధువులు అందరూ వాళ్లే. వాళ్ళని ఇంటికి పిలుస్తారు, భోజనం తింటాం, కలిసిమెలిసి ఉంటాం, హ్యాపీగా ఉంటాం. నేను ఏదైనా పెడితే వాళ్ళు తింటారు, అంత అయిపోయింది. తిండికి భక్తికి సంబంధం లేదనేది నా వాదన.
ఓకే, తినొచ్చు.
ఇప్పుడు మరియమ్మ బొమ్మ దగ్గర పెట్టట్లేదా? మరి యేసుప్రభు బొమ్మ దగ్గర పెట్టట్లేదా? పెడుతున్నారు కదా. మరి అది ప్రసాదం కాదా? అది విగ్రహం కాదా? బాగా ఆలోచించండి. ఇప్పుడు మరియమ్మ బొమ్మ దగ్గర పెట్టిన దాంట్లో ఉన్న పవిత్రత ఏంటి? యేసుప్రభు బొమ్మ దగ్గర పెట్టిన అరటిపండులో ఉన్న పవిత్రత ఏంటి? ఇప్పుడు రాముడు బొమ్మ దగ్గర పెట్టిన అరటిపండులో ఉన్న అపవిత్రత ఏంటి? అది మీ మనస్సాక్షికి సంబంధించింది తప్ప పళ్ళన్నీ దేవుడు సృష్టించినవే కదా. ప్రకృతిలో ప్రతి పదార్థం పరమాత్మ సృష్టించిందే కదా.
ఎవరి నమ్మకాలకు తగ్గట్టు ఆ దేవుడు.
పోతున్నారు వాళ్ళు. అవి మీ బిలీఫ్ సిస్టమ్స్ మీరు పెట్టుకున్నారు అవి.
Right, okay.
పదార్థంలో ఏ ప్రాబ్లం లేదనేది నా వాదన.
విగ్రహ ఆరాధన చేయొచ్చా? బైబిల్లో ఉందా?
చేయకూడదనే ఉంది.
చేయకూడదని ఉందా?
అసలు విగ్రహ
మరి మరి కొన్ని విగ్రహాలలో, కొన్ని చర్చిలలో పెడుతున్నారు కదా, తప్పేనా?
పెట్టారు, అదే అంటున్నాను నేను. అదే పెట్టడం తప్పు అంటాను నేను. మరి ఏ చర్చ అయినా అది.
ఏ చర్చ్ అయినా? ఓకే.
ఇప్పుడు నేను పెట్టుకుంటా నువ్వు ఎవడరా అడగడానికంటే మనం ఏమైనా అనగలమా? అంతే కదా.
ఎందుకు ఈ విగ్రహాధారణ చేసి జనాలను తప్పుదోవ పట్టేయడమేనా ఒక రకంగా?
తప్పుదో అంటే వాళ్ళ వాళ్ళ అంతే, వాళ్ళ అజ్ఞానం అనుకోవాలంతే. విగ్రహంలో ఏమీ లేదు. ఇప్పుడు యేసుప్రభు బొమ్మ పెట్టుకుంటే నీకేమి రాదు. యేసుప్రభువు చెప్పిన జ్ఞానం లోపల పెట్టుకో, నువ్వు మంచిగా మారుతావు. ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు నేను పాయింట్ చెప్తా. స్కూల్ బుక్స్ ఇచ్చారు మనకి. బుక్స్ని ఎత్తి మీద పెట్టుకుని పూజ చేసుకుంటూ తిరిగితే ఎగ్జామ్స్లో పాస్ అవుతామా?
కారు
బుక్స్లోనే చదివితే ఎగ్జామ్స్లో పాస్ అవుతామా?
చదివితే అవుతారు.
కదా.
అవు.
ఆ బుక్లో ఉన్నది బుర్రకి ఎక్కించుకుంటే పాస్ అవుతావు. బుక్ని ముందు పెట్టుకుని దానికి హారతలు ఇచ్చి పూజలు చేస్తే దానివల్ల నీకు ఏ ఉపయోగం వచ్చి సావదు, ఏ విగ్రహం అయినా సరే. సో నేనేమంటానంటే, నువ్వు ఒక దేవుణ్ణి నమ్మితే ఆ దేవుడు నీకేమి నేర్పించాడు, అతని క్యారెక్టర్ ఏంటి, అతని క్రియలేంటి, అతను ఏమి నేర్పించాడు, అతను నీకు బోధించిన బోధ ఏంటి, అదంతా విని అది అడాప్ట్ చేసుకుని దాని ప్రకారంగా జీవించు.
అప్పుడైతేనే నువ్వు పూర్తి స్థాయిలో నమ్మినట్టు.
అదే అంతే కదా. ఇప్పుడు కడుపుకు బిర్యానీ గట్టు తిరిగితే బాగుంటుందా, తింటే బాగుంటుందా? ఏది బాగుంటుంది? కడుపు బిర్యానీ పెట్టుకుని బెల్ట్ పెట్టేసుకుని ఇక బిర్యానీ నా పొట్ట మీద ఉందంటే ఎవరికి ఉపయోగం? విగ్రహారాధన కూడా అలాంటిదే అనేది నా బిలీఫ్. సో బైబిల్ అదే చెప్పింది.
ఓకే,
సో కాబట్టి యేసుప్రభు విగ్రహాలు పెట్టకండి, Mariyamma విగ్రహాలు పెట్టకండి, ఆ ఆ విగ్రహాల వల్ల మీకేమి రాదు.
right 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 right
మీరు ఆ యేసుప్రభు చేసిన బోధలు విని అలా మంచిగా బతకండి, నీతిగా యథార్థంగా ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతుకుతూ బతకండి, అది కరెక్ట్.
okay రైట్.